హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇంట్లో ఉపయోగించుకునేటటువంటి అద్దం ఏ దిశలో ఉండాలి, అద్దం విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు, నివారణ చర్యలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సహజంగా మనం ఇంట్లో ఉపయోగించుకునేటటువంటి అద్దం విషయంలో కొన్ని జాగ్రత్తలు, నియమాలను పాటిస్తూ ఉండవలసి ఉంటుందని శాస్త్రం అయితే పేర్కొంటుంది. అద్దం పెట్టుకునే దిశను బట్టి ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితులన్నీ కూడా మారుతూ ఉంటాయని వాస్తుశాస్త్రం అయితే తెలియచేస్తుంది. అంతేకాదు, అద్దం పెట్టుకోవడానికి కొన్ని నివారణ చర్యలు కూడా పేర్కొనింది. కొన్నిసార్లు ఇంట్లో ప్రతిదీ చాలా బాగుంటుంది, అన్నీ కూడా సవ్యంగానే జరుగుతున్నప్పటికీ కూడా కొన్ని విషయాలు మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. ప్రతి ఇంట్లో చాలా చోట్ల అద్దాలు ఉన్నప్పటికీ కొంతమంది ప్రత్యేకించి పడక గదిలో కూడా ఈ అద్దాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే అద్దం పెట్టుకునే దిశ బట్టి జీవితంలో దశ అనేది మారుతుంది. అదేంటో మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. సహజంగా అందరి ఇంట్లో అద్దం అనేది ఉంటూనే ఉంటుంది. అయితే అద్దం మనకు ఎన్నో సత్యాలను తెలియచేస్తుంది. ప్రతి ఒక్కరూ వాటిని పాటించాల్సిందే. అద్దం చెప్పే జీవిత సత్యాలు ఏంటో మనం ఇప్పుడు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఒక గ్రామంలో ఒక ముసలాయన ఉండేవాడు. అతను తన ఇంటి ముందు కూర్చుని ప్రతిరోజు కూడా అద్దాన్ని ఎక్కువ సమయం చూస్తూ గడుపుతూ ఉండేవాడు. ఒక యువకుడు ప్రతిరోజు కూడా అటువైపున వెళుతూ ఆ ముసలి అతనిని చూస్తూ ఉండేవాడు. అయితే ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆ తాత దగ్గరకు వెళ్ళి, నేను వారం రోజులుగా మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. ప్రతిరోజు కూడాను మీరు అద్దంని తుడుస్తూ కనిపిస్తారు. ఏముంటుంది అద్దంలో అంత ప్రత్యేకత అంటాడు. దానికి ఆ ముసలి తాత, అద్దం మనకు ఎన్నో జీవిత సత్యాలను తెలియచేస్తుంది. ఆ జీవిత సత్యాలు అందరికీ అర్థం కావు. అద్దం మన జీవితంలో ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని గెలుచుకున్నది. దానికి యువకుడు, అద్దం చెప్పే జీవిత సత్యాలు ఏమిటి తాత అని ఆ పెద్దతన్ను అడగగా ఈ విధంగా బదులిచ్చాడు.
అద్దంలో నువ్వు చూస్తే నువ్వు మాత్రమే కనపడతావు. అదే అద్దంలో నేను చూసుకుంటే నేను మాత్రమే కనిపిస్తాను. అంటే అద్దం కేవలం ఉన్నది ఉన్నట్టుగా మాత్రం. అద్దం చాలా ప్రత్యేకమైనది. నీ ముఖం పైన ఏదైనా చిన్న మరక కానీ దెబ్బ కానీ పడి ఉంటే అది ఉన్నది ఉన్నట్లుగానే చూపిస్తుంది. ఆ మరుకను ఎక్కువ చేసో లేదా ఆ దెబ్బను తక్కువ చేసో చూపించదు. అలాగే ప్రతి ఒక్కరూ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకోవాలి. ఉన్న విషయానికి లేనివి కొన్ని, ఉన్నవి కొన్ని కల్పించి ఎక్కువ తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇదే మనకి అద్దం చెప్పే మొదటి పాఠం. అద్దంలో నిన్ను నువ్వు చూసుకుంటున్నప్పుడు నీ ముఖం మాత్రమే కనిపిస్తుంది. అలా కాకుండా నువ్వు వెనుతిరిగి నిలుచుంటే నీ వీపు మాత్రమే కనిపిస్తుంది. నువ్వు ముందు వైపు నిలుచుంటే వెనుక వైపు చూపించే లక్షణం అద్దానిది కాదు. అలాగే మానవులు కూడా ఎవరైనా ఎవరి గురించైనా వారి ఎదుట మాట్లాడాలి తప్ప వారి వెనుక అస్సలు మాట్లాడకూడదు. ఇది అద్దం చెప్పేటటువంటి ఎంతో ముఖ్యమైన రెండో పాఠం అని ఆ తాత బదులిచ్చాడు. మన ముఖంపై ఉన్నటువంటి మరకలు, దెబ్బలు వేటినైనా కూడా అద్దంలో చూస్తే అవి స్పష్టంగా కనిపిస్తాయి. అద్దం మీ మరకలను లేదా దెబ్బలను చూపించింది కదా అని దాన్ని పగలగొట్టరు కదా. అలాగే మనలో ఏవైనా లోపాలు ఉంటే ఎవరైనా వాటిని ఎత్తి చూపించినప్పుడు కూడా వాటిని స్వీకరించాలి. అంతేకాకుండా వాటిని సరిచేసుకోవాలి తప్ప చెప్పిన వారిపై కోపం తెచ్చుకుని వారితో గొడవ పడకూడదు అని చెప్పాడు ఆ ముసలాయన. ఆ ముసలి తాత చెప్పేటటువంటి విషయాలను విని ఆ యువకుడు చాలా ఆశ్చర్యపోయాడు. ప్రతిరోజు కూడా నేను తయారు కావటానికి అద్దంలో ముఖాన్ని చూసుకుంటూ ఉంటాను, కానీ అద్దం ఇన్ని విషయాలను మనకు నేర్పిస్తుందని మాత్రం నేను అర్థం చేసుకోలేకపోయానని చెప్పాడు ఆ యువకుడు. మీ వల్ల నేను ఎన్నో విషయాలను నేర్చుకోగలిగాను. అద్దం చెప్తే జీవిత పాఠాలను ఆచరణలో పెట్టాలని కోరుకుంటున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ యువకుడు. కేవలం ఆ యువకుడు మాత్రమే కాదు, ఎవరైనా కూడా జీవితంలో అద్దం చూపించేంత స్పష్టంగా ఉండాలి. వెనుకో మాట ముందో మాట మాట్లాడకూడదు. ఉన్నది ఉన్నట్టుగా, లేనిది లేనట్టుగా, కనిపించింది కనిపించినట్టుగా మాట్లాడాలి. మీలో ఉన్న లోపాలను చెబితే వెంటనే కోపం తెచ్చుకోకుండా, వారితో వెంటనే గొడవ పడకుండా, ఆ లోపాలు మీలో ఉన్నాయా, సరిచేసుకుంటే జీవితం ఇంకెంత సంతోషంగా ఉంటుంది అని మాత్రమే అర్థం చేసుకోవాలి. అద్దంలో మీ ముఖంపై ఉన్న మరకలను చూసి ఎలా సరిచేసుకుంటారో, ఎదుటివారు చెప్పే విషయాలను మీ జీవితంలో ఏవైనా పొరపాట్లను చేస్తుంటే అవి చెప్పినా కూడా చక్కగా వాటిని సరిచేసుకుని జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలి. ఇప్పుడైతే మనం అద్దాన్ని ఏ స్థానంలో ఉంచాలి, అద్దానికి సంబంధించిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాము. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని మనందరం కూడా అనుకుంటూ ఉంటాం. జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉండాలని కోరుకుంటూ ఉంటాం. ఇంట్లో ఏదైనా వస్తువును ఉంచడానికి సరైన స్థలాన్ని నిర్ణయించుకోవాలి. అలాగే వీటిని అనుసరిస్తే ఇంట్లో అంతా కూడా బాగుంటుంది. అద్దాన్ని సరైన ప్రదేశంలో ఉంచినట్లయితే జీవితం అంతా కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. ఇంట్లో లేదా వర్క్ చేసుకునే ప్రదేశాలలో కానీ, పడక గదిలో కానీ, వంట గదిలో కానీ లేదా ఇంట్లో మరేదైనా ఇతర ప్రదేశంలో అద్దం ఉంచితే దాన్ని వాస్తు నియమాలను గురించి తప్పకుండా తెలుసుకుని మాత్రమే వాటిని సూచించిన విధంగా అమర్చుకోవాలి. అయితే ఇంట్లో ఏ రకమైన అద్దమైనా సరే ఉత్తరం లేదా తూర్పు గోడలపైన అమర్చుకోవాలి. ఎందుకంటే వాస్తు ప్రకారం అద్దం ఉంచడానికి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ దిశలో పెట్టడం వల్ల ఆర్థిక స్థితిగతుల్లో అంతా కూడా మంచి మార్పు వస్తుంది. అయితే పొరపాటున కూడా దక్షిణ లేదా పశ్చిమ గోడలపైన అద్దాలను ఉంచకూడదు. ఇలా వాస్తు ప్రకారం ఈ దిశలో అద్దాన్ని అస్సలు ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే తప్పకుండా కొన్ని నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రెండు అద్దాలను ఒకదానికి ముందు మరొకటి అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఇవి ఇంట్లో ప్రతికూల శక్తిని సృష్టిస్తాయి. అలాగే అద్దాలను నేల నుండి ఐదు నుండి ఆరు అడుగుల ఎత్తున ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే అద్దాన్ని లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు. ఇంట్లో అదృష్టాన్ని ఆకర్షించాలి అని అనుకుంటే, సంతోషాలను పొందాలి అని అనుకుంటే కొన్ని ప్రత్యేకమైన దిశలలో అద్దాలను ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. మీ డ్రెస్సింగ్ రూమ్, వాష్రూమ్లో పాటు డైనింగ్ టేబుల్ ముందు డ్రైవింగ్ అద్దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఎప్పుడు కూడా చదరపు ఆకారంలో అద్దాన్ని మాత్రమే ఉపయోగించుకుంటూ ఉండడం శ్రేయస్కరం. అంతేకాని అలా కాకుండా గుండ్రంగా లేదా ఓవెల్ షేప్లో ఉన్నటువంటి అద్దాలను అస్సలు పెట్టుకోకూడదు. ఓవెల్ షేప్లో ఉన్నటువంటి అద్దాలను పెట్టుకోవడం వల్ల ప్రతికూలమైన శక్తులను ఇంట్లోకి ఆకర్షించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా చతురస్రాకారంలో ఉన్నటువంటి అద్దాలకు మాత్రమే ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా అద్దం మంచం కనిపించని ప్రదేశంలో ఉంచుకోవాలి. ఇది సాధ్యం కాకపోతే కనీసం నిద్రపోయేటప్పుడు అయినా కూడా ఆ అద్దానికి ఒక కర్టెన్ని అమర్చేసుకుని ఆ అద్దాన్ని కవర్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. వాస్తు ప్రకారం ఇంట్లో ఎక్కడైనా పగిలిన అద్దం ఉంటే దానిని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచకూడదు. వీలైనంత తొందరగా తొలగించాలి. ఎందుకంటే పగిలిన అద్దం ఉండడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. ఒక అద్దాన్ని మరొక అద్దం ముందు ఉంచకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఏర్పడే వాస్తుదోషం ఆ ప్రదేశంలో శాంతి అనేది ఉండకుండా చేస్తుంది. కిటికీ లేదా తలుపు ముందు అద్దాన్ని ఎప్పుడూ కూడా ఉంచకూడదు. ఎందుకంటే దాని నుంచి వచ్చే సానుకూల శక్తి తలుపులను, కిటికీలను ప్రభావితం చేస్తుంది ఇంట్లో. అంతేకాకుండా కొన్నిసార్లు ఇంట్లో ఏర్పరచుకున్నటువంటి అద్దం అకస్మాత్తుగా పగిలిపోతూ ఉంటుంది. ఇలా పగిలిపోవడం వల్ల ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగుండదని ముందే సూచిస్తుందని అర్థం. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపించిందంటే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా షేర్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.